మన సైన్య స్థావరాలు ఒక్కొక్క చోట ఉంటాయి, బెటాలియన్లు, మూడవ బెటాలియన్, నాలుగో బెటాలియన్, ఆరో బె అంటే అవసరం వస్తే దేశం నాలుగు మూలల నుంచి రావడానికి ఈ అన్నవస్త్రాలు వాళ్ళకి సమర్పించాలంటే ఆయా ప్రాంతాల్లో ఉండాలి కనుక ఈ నిజంగా వీళ్ళందరినీ తెచ్చి తెస్తే దండకారణ్యం కాదు, ఇట్లాంటి అరణ్యాలు నాలుగు నిండిపోతాయి కనుక హిమాలయ పర్వతాల నుంచి అఖండ భారతదేశం మొత్తం కూడా ఈ సైన్యం ఉందట. వీళ్ళు కబురు చేస్తే వాళ్ళు వచ్చారు. అంతకుముందు వేరే చోట్ల ఉన్నారు, ఇట్లా వచ్చారట. మరుణవంతుడు, గంధమాదరుడు, అంగదుడు, తారుడు, ఇంద్రజానుడు, రంభుడు, దుర్ముఖుడు, ఆంజనేయస్వామి వెంట సైన్యం, నలుడు, దధిముఖుడు, దధిముఖుడు అంటే సుగ్రీవుడి యొక్క మేనమామ, ఆ తర్వాత శరభుడు, కుముదుడు, కక్ని, రంభుడు, ఇట్లా అనంతకోటి వానర సైన్యంతో, గోలాంగూల సైన్యంతో, కొండముచ్చులతో కూడా వచ్చారట. ఇట్లా సైన్య పరివారం అంతా వచ్చి ఆ సుగ్రీవుడికి నమస్కరించి నిలబడుతున్నారట. అప్పుడు రామచంద్రమూర్తికి సుగ్రీవుడు చెప్పారు, అయ్యా నేను కార్య కాలయాపన చేయలేదు, ఇంతకుముందే కబురు చేశాను, పదిహేను రోజులు సమయం ఇచ్చాను, ఇప్పుడు వారంతా కూడా వచ్చారు, వీరంతా కూడా మీ సేవలో సీతాన్వేషణకి ఉపయోగపడతారు, మీరు ఆజ్ఞ ఇస్తే ఏం చేయమంటే అది చేస్తాను అని చెప్పారు. ఈ మాటను విన్నటువంటి ఆ రామచంద్రమూర్తి చాలా సంతోషపడ్డారు. న్యాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వానవ. అప్పుడు రామచంద్రమూర్తి ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రామచంద్రమూర్తి ప్రియవాది, తక్కువగా మాట్లాడేవారు. రామచంద్రమూర్తి అవతల వారు ఎంత మాట్లాడినా ఒకే వాక్యంలో సభ చాలా మితంగా మాట్లాడతారు. జ్ఞాయతాం సౌమ్య వైదేహి యది జీవతి వానవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఉంటే ఎక్కడ ఉంది, ఇది ప్రధానమైన ఎజెండా. సీతాన్వేషణ చేసేవాళ్ళు అంటే దేశంలో భూమి మీద నాలుగు దిక్కులు వెళ్ళే వారందరూ కూడా వాళ్ళకు ఒకే ఒక కార్యం ఏంటంటే న్యాయతాం, తెలుసుకోవాలి. ఏమిటది? యది వైదేహి యది జీవతి వానవ, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఈ ఒక్క విషయాన్ని చూసి రావాలి. సచదేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ ఎస్మిన్ వసతి రావణ, రావణాసురుడు ఎక్కడుంటాడు? రెండవ ప్రశ్న. మొట్టమొదటి ఏంటి? సీతాదేవి జీవించి ఉందా లేదా, ఒకవేళ జీవించి ఉంటే ఆ దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని ఎక్కడ ఉంచాడు, అసలు రావణాసురుడు ఎక్కడుంటాడు? సచ దేశో మహాప్రాజ్ఞ ఎస్మిన్ వసతి రావణ, రావణాసురుడు ఏ దేశంలో ఉంటాడు? అభిగమ్యతు వైదేహీం నిలయం రావణస్య చ ప్రాప్తకాలం విధాస్యామి తస్మిన్ కాలే సహస్యతాం. వెంటనే ఆదేశం ఇచ్చాడు. ఇక్కడ ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఈ విధంగా తన యొక్క మనస్సులో ఉండే భావాన్ని సీతాన్వేషణ విషయంలో రెండు ప్రధాన అంశాలుగా చెప్పి సీత జీ సీతాదేవి జీవించి ఉందా లేదా, రావణుడు ఎక్కడ పరిపాలిస్తున్నాడు, సీతాదేవిని ఎక్కడ దాచిపెట్టాడు, ఈ వార్తని తెలుసుకొని రండి అని పంపిస్తే అని చెప్పాట. ఈ మాట ఎవరితో చెప్పాడు? సుగ్రీవుడితో చెప్పాడు రామచంద్రమూర్తి. ఇదంతా మర్యాదకు సంబంధించిన విషయం, అంటే ప్రోటోకాల్ అంటారు చూసారా. రామచంద్రమూర్తి నేరుగా సుగ్రీవుడితో మాట్లాడతాడు, సుగ్రీవుడు రామచంద్రుడితో మాట్లాడతారు. ఇట్లా ఆయన ఇంతకంటే నేను చెప్పదగింది ఏం లేదు. రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం చూడండి, మాట మాట తీరు అంటే అవతల వారి దగ్గర మనం కార్యం నెరవేర్చుకోవాలంటే మాట్లాడే పద్ధతి అంటే మా మనిషి ఎట్లా మాట్లాడాలంటే రామాయణం చదువుకుంటే వస్తుందట.
వెంటనే ఏమంటున్నారు, నాయనా ఇంతకంటే ఏం చెప్పగలను నేను, ఏం చెయ్యాలి అని అడిగావు కదా, ఏం చెయ్యాలో నీకు తెలుసు, కానీ ఎట్లా చెయ్యాలో నువ్వు ఆలోచించుకో స్వయంగా. ఏం కావాలో నాకు కావాల్సిన కోరిక నేను చెప్పాను కనుక వెంటనే నీకేం నాకేం కావాలో నీకు బాగా తెలుసు, మిత్రధర్మం అని బాగా తెలిసినవాడు. ఎందుకంటే ఇందాక అగ్నిసాక్షిక స్నేహం అప్పుడు నిన్న చెప్పాను, అగ్నిసాక్షిగా చెప్పేటప్పుడు రామచంద్రమూర్తి ఏమన్నాడు, జీవితంలో ఎవరైతే ప్రాణమిత్రులు ఉంటారో అగ్నిసాక్షికంగా స్నేహం చేస్తారో యువతల వారి సుఖము దుఃఖము అవతల వారు అనుభవించాలి కనుక నాకుండే కష్టమేంటో నీకు తెలుసు కనుక ఈ విధంగా నువ్వు నేను చెప్పినట్టు చేయమన్నారట. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ తీసుకున్నటువంటి సుగ్రీవుడు వెంటనే ఏం చేశాట, తూర్పు తూర్పు ది తూర్పు దిక్కుకి వినతుడు అనేటువంటి వాడిని అఖండమైనటువంటి వానర సైన్యంతో పంపించాట. దేనికోసం? సీతాన్వేషణ కోసం. ఇక దక్షిణ దిక్కుకి అంగదుణ్ణి పంపించారట. ఎవరి? వాలి కుమారుడు, ప్రస్తుతం కిష్కింధకి ఉండేటువంటి యువరాజు అంగదుణ్ణి దక్షిణ దిక్కుకు పంపించారట. పశ్చిమానికి సుషేణుడిని పంపించారు. ఉత్తర దిక్కున శతవలి అనేటువంటి వారిని పంపించారట. మొట్టమొదటగా పిలిచింది ఎవరిని? సుగ్రీవుడు వినతుడిని పిలిచాట. నాయనా నువ్వు తూర్పు దిక్కుగా వెళ్ళు, ఎందుకంటే మనం ఏ పని మొదలుపెట్టినా తూర్పు దిక్కుగానే తిరిగి చేయాలి. ఎందుకంటే అభ్యుదయం అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. మనం తూర్పు దిక్కుగా కనుక ఏదైనా పని ప్రారంభిస్తే సూర్యుడు ఎట్లా అయితే అట్లా ఉదయించి బాగా వృద్ధి చెందుతాడో, కార్యవృద్ధి కార్యజయం కలగాలంటే ప్రతిసారి కూడా తూర్పు నుంచే ప్రారంభించాలి. కనుక సీతాన్వేషణ కూడా తూర్పు దిక్కు నుంచే ప్రారంభించారు. తూర్పుకి వినతుడు అనేటువంటి వారిని పంపించారట. లక్ష్మణస్వామి సాన్నిధ్యంలో సుగ్రీవుడు కూర్చొని రామచంద్రమూర్తి కొంచెం దూరంగా కూర్చున్నారట. సుగ్రీవుడు మాత్రం లక్ష్మణస్వామి పక్కన కూర్చున్నారట. ఎందుకంటే ప్రభువైనటువంటి ప్రభువు దగ్గర నేరుగా కూర్చోరు కనుక ఆ ప్రధాన సేవకుడు ఎవరు? రామానుజుడు, లక్ష్మణస్వామి. కనుక లక్ష్మణస్వామి ద్వారా, ఎందుకంటే రామచంద్రమూర్తితో అంత చనువు తీసుకోలేడు సుగ్రీవుడు, ఆ స్థాయిలో తేడా ఉంటుంది కనుక రామచంద్రమూర్తి యొక్క మనసులో ఉండేటువంటి విషయాన్ని గమనించిన లక్ష్మణస్వామి ఎప్పుడు కూడా రామచంద్రమూర్తి యొక్క మనస్సుని బాగా అర్థం చేసుకుంటాడు కనుక ప్రతిసారి రామచంద్రమూర్తిని అడగడం కుదరదు కనుక లక్ష్మణస్వామిని పక్కన పెట్టుకున్నటువంటి సుగ్రీవుడు ఆ ఆదేశంతో ఇట్లా తూర్పు దిక్కుకు పంపిస్తున్నారట. ఈ తూర్పు దిక్కుకు వెళ్ళినటువంటి ఆ వినతుడితో సుగ్రీవుడు చెప్తున్నాడు, నాయన నువ్వు జాగ్రత్తగా సీతాన్వేషణ అనే విషయం తీసుకో. ఇక్కడ వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక మాసం మాత్రమే గడువు, ముప్పై రోజులు గడువు ఇస్తున్నా. ముప్పై రోజుల లోపల కనుక సీతాదేవి యొక్క జాడ తెలుసుకొని రాకపోతే మీకు శిరచ్ఛేదమే ఇస్తా అన్నాడు. మామూలుగా లోకంలో ఒక మాట ఉంది ప్రసిద్ధంగా, సుగ్రీవాజ్ఞాని. సుగ్రీవుడు ఆజ్ఞ ఇస్తే మళ్ళీ వెనక్కి తీసుకోవడం ఉండదట. ఒకటే ఒకే నిర్ణయం, చాలా తీవ్రంగా తీక్ష్ణంగా ఆలోచిస్తాట. సుగ్రీవుడికి ఉండే చే పరిపాలనా సామర్థ్యం అటువంటిది. తూర్పు దిక్కుకు పంపిస్తూ ఇక్కడే రామాయణంలో మనం గమనించవచ్చు, ఇంకా ఏ గ్రంథంలో కూడా మనకు కనబడినటువంటి విశేషం భూగోళ విజ్ఞానం అంతా శ్రీమద్ రామాయణంలో కనబడుతుంది. అంటే ఇప్పుడు మొత్తం మనం గ్లోబుని దగ్గర పెట్టుకొని, ప్రపంచపటాన్ని మనం దగ్గర పెట్టుకొని కనుక ఈ రామాయణంలో కిష్కింధాకాండలో ఉండేటువంటి ఈ భూగోళ చైతన్యం అంతా కూడా చూస్తే ఈ రోజు కూడా ఆ రామాయణంలో వాల్మీకి రచించినటువంటి ఆ ప్రదేశాలన్నీ మనకు కనబడతాయి. ఎక్కడెక్కడ ఏముంటుంది, ఏ ఎక్కడ ఏ పర్వతం ఉంది, ఏ సముద్రం ఉంది, ఎక్కడికి వెళితే ఏమవుతుంది, చివరికి చివరి దాకా వెళితే ఏమవుతుంది, చివరికి వర్ణించి వర్ణించి ఏం చెప్తారంటే అక్కడ పోతే ఇంకా మార్గం లేదు, అక్కడ జీవరాశులు ఉండవు, అది మనకి గుహలాగా చీకటిగా ఉంటుందన్నారు. మనం క్రౌంచ ద్వీపం అని చెప్పుకుంటూ ఉంటామే, అట్లా బిలము బిలము ఉంటుందంటారు. మన వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కదా బ్లాక్ హోల్ అని చెప్తారు, బిలము అనేదాన్ని. అంటే ఈరోజు మనం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో బాగా సైంటిస్టులు పరిశోధన చేసి గడ్డాలు మీసాలు పెంచుకొని రాత్రి మగళ్ళు ఏదో పరిశోధన చేశారంటారే, ఈ ఖగోళ విజ్ఞానం అంతా కూడా శ్రీమద్ రామాయణంలో కిష్కింధాకాండలో వాల్మీకి రాశిగా పోశాడు. అంటే విశ్వవిజ్ఞానం అంతా కూడా రామాయణంలో ఉందని చెప్పడానికి ఒక కిష్కింధాకాండ చాలు. అటువంటి కిష్కింధాకాండలో చెప్తున్నారు, నాయన ఒక విషయం గుర్తుగా ఆలోచించండి, ఇక్కడి నుంచి మీరు బయలుదేరండి అన్నారు. అయితే ఇక్కడ ఈ శ్రీమద్ రామాయణం కిష్కింధాకాండలో ఎన్ని యోజనాల దూరం ఉందో కొలతలు చెప్పారు. ఇన్ని మైళ్ళు, ఇన్ని అంటే పూర్వకాలంలో యోజనాలు అనేవాళ్ళు. అయితే ఇవి ఎక్కడి నుంచి లెక్క పెట్టాలి అని ఆలోచిస్తే పరిశోధకులు వ్యాఖ్యాతలు ఏం చెప్పారంటే, రామచంద్రమూర్తి సుగ్రీవుడు చెప్పినటువంటి దూరం దూరం ఎక్కడి నుంచి చెప్పారట, హిమవత్ పర్వత ప్రాంతం పాదం, హిమవత్ పర్వతం యొక్క పాద ప్రాంతం నుంచి కొలతలు చెప్పారట. అంటే అక్కడి నుంచే. ఉదాహరణకి మనకి రైల్వే వాళ్ళు కానీ బస్సు రోడ్డు రవాణా వాళ్ళు కానీ మనకి దూరాలు చెప్తారు, ఇన్ని కిలోమీటర్లు ఇన్ని కిలోమీటర్లు. ఎక్కడి నుంచి మొదలు పెడతారు? ఏదో ఒక పాయింట్ పెడతారు. hyderabad అనుకోండి, కోటి కోటి చౌరస్తాన్ని తీసుకొని అక్కడి నుంచి కొలత అనమాట, ఇన్ని కిలోమీటర్లు అంతే. అంతేగాని మీ ఇంటి నుంచి మా ఇంటి నుంచి ఒక దూరం ఉండదుగా. ఇప్పుడు ఇక్కడి నుంచి hyderabad ఎంత దూరం ఉంది భద్రాచలం నుంచి అంటే ఎక్కడికి లెక్క చెప్తారంటే ఇక్కడ బస్ స్టాండ్ నుంచి భద్రాచలం నుంచి hyderabad బస్ స్టాండ్ దాకా లెక్క. అట్లాగే రామాయణంలో సుగ్రీవుడు చెప్పినటువంటి దూరం ఎక్కడంటే హిమవత్ వింధ్య పర్వతాల మధ్య భాగం అంట. హిమవత్ పర్వతము వింధ్య పర్వతం ఈ రెండింటికి మధ్య భాగంలో తీసుకున్నట్టు. అంటే ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ యాభై యాభై దూరం తీసుకొని ఇటు హిమాలయము ఇటు వింధ్య పర్వతం రెండింటికి మధ్యలో నుంచి తీసుకున్నారు. మన వాళ్ళు ఇప్పుడు.